అందరికీ నమస్కారం. నేను మీ మానస. మీరు చూస్తున్నారు manushree housewife channel అండి. ముందుగా అందరికీ వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి అయితే నాకు చాలా స్పెషల్. ఎందుకంటే స్వయంగా నా చేతులతోటి నేను మట్టి వినాయకుడిని అయితే చేశానండి. అసలు ఎంత బాగా వచ్చిండో బుజ్జి వినాయకుడు, ఎలా వస్తాడో అని అనుకుని చాలా టెన్షన్ పడ్డాను. కానీ అసలు చా విసిగించకుండా అసలు ఏమాత్రం అల్లరి చేయకుండా ముద్దుగా వచ్చి కూర్చున్నాడు బుజ్జి వినాయకుడు అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. నేను నిన్న షార్ట్లో పెట్టానండి నేను ఎలా చేశాను అనేది, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఇక మనకు వినాయక చవితి అయినా ఏ పండగ అయినా పండగ లేకపోయినా కూడా మార్నింగ్ లేవాలి కదా, అందుకని ఫోర్ థర్టీకి అయితే లేచేసి నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నాను. చేసేసుకొని అమ్మకి చెప్పిన, ఈరోజు మీ బాబుది పుట్టినరోజమ్మ, మా ఇంటికి వస్తున్నాడు మీ బాబు అని బుద్ధిగా కూర్చోమని చెప్పమ్మా, ఏమాత్రం అల్లరి చేయకుండా అని చెప్పేసి చెప్పి అమ్మకైతే దండం పెట్టేసుకొని, ఇక మనము వినాయక చవితి అనగానే గుర్తొచ్చేది ఏంది, ప్రసాదాలు, లడ్డు ఇవే కదా. అందుకని ప్రసాదాలు చేయడానికైతే వచ్చేసాను. ఇంతకుముందు వినాయక చవితి అంటే ఓ హడావిడి మామూలుగా ఉండేది కాదు అసలు. ఎవరిది ఎంత పెద్దగా ఉంది వినాయకుడు, ఎక్కడ పెడుతున్నారు, ఇదే చూసుకుంటూ తిరిగేటోళ్ళం. అసలు ప్రసాదాల జోలికి కానీ వంట రూమ్లోకి కానీ అసలు వెళ్ళకపోయేటోళ్ళం పెళ్ళి కాకముందు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ప్రసాదాలు చేయాలి, పూజ కోసం రెడీ చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, మనము రెడీ కావాలి, పూజ చేసుకోవాలి, మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ ఇంటి పనులు చేసుకోవాలి, ఇన్ని ఉంటాయన్నమాట ఇప్పుడైతే. చిన్నప్పుడైతే ఎప్పుడు ప్రసాదాలు అవుతాయా, ఇప్పుడు తిందామా అని ఇట్లనే ఉండేది. ఇప్పుడైతే ఫస్ట్ ప్రసాదాలు మనము చేసుకోవాలి. నేనైతే మూడు రకాల ప్రసాదాలు చేస్తున్నానండి ఇక్కడ. మోతీచూర్ లడ్డు అంటే ఈజీ ప్రాసెస్లో అందరు చేసుకునేలాగా మోతీచూర్ లడ్డు ఎలా చేయాలో చూపించాను ఇక్కడ. అలాగే పాశం, పాశం అయితే మెయిన్, అలాగే నిమ్మకాయ పులిహోర. మేము చిన్న ఉన్నప్పుడైతే అసలు ఎంత బాగా జరిగేదో అండి. దానికన్నా ముందే నేను ఇక్కడ మోతీచూర్ లడ్డు అయితే చూపిస్తున్నాను. మనం బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో శనగపిండి అలా కలిపేసుకొని అందులో కొంచెం సోడేసుకొని ఏమాత్రం షేపు రాకుండా అలా ఇలా వేసేసుకోవాలన్నమాట ఆయిల్లో. అవి మరీ ఎక్కువ కలర్ రావాల్సిన అవసరము లేదు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది మొత్తం చల్లారనివ్వాలి. ఈలోపైతే నేను రైస్ కూడా చల్లారబెట్టేసుకుంటున్నాను పోపు పెట్టుకోవడానికి. మా పిల్లలు సతాయిస్తూనే ఉంటారు ఇట్లాంటి పళ్ళ పండగలు అయితే. చిన్న ఉన్నప్పుడైతే ఎక్కడ వేస్తే అక్కడ ఉండేటోళ్ళు, కానీ ఇప్పుడైతే అట్లా ఉంటారా, అస్సలు విననే వినట్లేరు, అసలు ఉండట్లేరు ఒక్క దగ్గర, వాళ్ళు చెప్పిన మాట వినట్లేరు అని చెప్పేసి నేనైతే వాళ్ళకి పాశం కోసం తడిపిన పిండి ఉంది కదా, అవైతే తాలికల్లాగా చేయండి రా అని వాళ్ళకైతే ఇచ్చేసి కూర్చోబెట్టాను అనమాట. వాళ్ళు కొద్దిసేపు వేసి వాళ్ళు చేస్తారా, ఇక అమ్మకు చేయడం బోరు కొడుతుందని చెప్పేసి అక్కడ పెట్టేసి వెళ్తే మళ్ళీ నేనే చేసుకున్నాను. ఇక్కడనైతే నిమ్మకాయ పులిహోర కోసం అయితే తాలింపు పెట్టేసుకొని మనం ఇందాక బజ్జీలా వేసేసుకున్నాం కదా, అదైతే మిక్సీ పట్టుకోవాలి. రవ్వ రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి దాన్ని. మనం షుగర్ పాకంలో కొంచెం కలర్ వేసేసుకోవాలి. మోతిచూర్ లడ్డు అనగానే మనం కొంచెం కలర్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా పిల్లలు, లేకపోతే అసలు అది మోతిచూర్ లడ్డే కాదంటారు. ఇక దానికోసం అయితే కొంచెం కలర్ వేసి మనము తేనెలాగా తేనె కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇది మనము మిక్సీ పట్టుకున్నది అందులో వేసుకొని నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని లడ్డులాగా జుట్టేసుకోవడమే అండి. ఇక మా చిన్నప్పుడైతే వినాయక చవితి అనగానే ఒక రెండు నెలల ముందు నుంచి అబ్బాయిలంతా చందాలకు తిరిగేటోళ్ళు. ఇంటింటికి ప్రతి ఇంటికి వెళ్ళి అడిగేటోళ్ళు. అది పది రూపాయలు రాయని, ఇరవై రూపాయలు రాయని, ఎంతనా రాయని అన్నీ వెళ్ళి అడిగి ఎంత కలెక్షన్ అయిందో చూసుకొని దాన్ని బట్టి వినాయకుడు తెచ్చుకునేటోళ్ళు. అందులోనే డెకరేషను, అందులోనే వినాయకుడు, అందులోనే పూజకు సామాన్లు అన్నీ తెచ్చుకునేటోళ్ళు. వీళ్ళు కూడా కొన్ని కలుపుకునేటోళ్ళు. అయితే నేను ఒక ఇయర్ ఏం చేసిన అంటే మా తమ్ముడు ఉండేటోడు. మా తమ్ముడు వాళ్ళ అందరు కలిసి వినాయకుడు పెట్టుకునేటోళ్ళు, బాయ్స్ కదా, మీరు పెట్టుకుంటున్నారు మేము కూడా పెట్టుకుంటాం కలిసి అని చెప్పేసి మేము కూడా వినాయకుడు పెట్టుకుందాము అని. కానీ మేము చందాలకు తిరగలేం కదా, తిరిగితే మీరు వినాయకుడు పెడుతుండ్రా అని అందరు అడుగుతారు కదా అని చెప్పేసి మేమే కొన్ని కొన్ని ఒక పది పది రూపాయలు అట్లా కలిపేసుకొని మా ఊర్లో ఒక అతను వినాయకుడు చేస్తాడనమాట. అంటే మట్టి వినాయకుడు అంత పర్ఫెక్ట్ ఏం కాదు, ఆయన చేస్తాడు అని మాకు తెలిసింది. ఆయన పట్టుకొని ఒక వారం రోజులు ఆయన సతాయించి చిన్న మట్టి వినాయకుడు చేయించుకొని తీసుకొచ్చి మేము మా ఇంట్లో చిన్న గూట్లో వినాయకుడు పెట్టేసుకొని ప్రసాదము చేసుకొని తినేసి ఒక ఫైవ్ డేస్ ఎంతో డే ఉంచుకొని మళ్ళీ పెద్ద వినాయకుడి దగ్గరనే పెట్టేసేటోళ్ళము. ఇక వినాయక చవి వినాయక నవరాత్రులు ఉన్నన్ని రోజులు అసలు రోజు పొద్దున్న లేచి నుంచి పడుకునే వరకు ఒక పండగలాగా ఉంటుందండి. ఆడకట్టు మొత్తం అక్కడే. ఇక అసలు ఎంత బాగుండేదో చిన్నప్పుడు, అసలు ఆ రోజులు అసలు మళ్ళీ రావండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళడము, వచ్చిన తర్వాత హోంవర్కులు అక్కడనే కూర్చొని రాసుకోవాలి, బీడీలు చేసేటోళ్ళు అక్కడనే కూర్చొని బీడీలు చేస్తుండే పన్నెండు ఒకటి వరకు బీడీలు చేయడము. అసలు సాంగ్స్ అయితే నాన్ స్టాప్ ఇక డీజేలు పెట్టడము, పిల్లలు చిన్న చిన్న పిల్లలు అయితే డాన్సులు చేయడము, కోలాటం చేయడము, అసలు ఎంత బాగుండేదో చిన్నప్పుడైతే. అప్పుడు పంతులు వచ్చి పూజ చేయడము అట్లా ఏమీ ఉండేది కాదనమాట. ఒక పదకొండు పన్నెండు మంది కలిసి వినాయకుడిని పెట్టుకుంటే రోజుకొకళ్ళు స్కూల్ మానేసుకొని ఉండాలి. ఎవరి వంతు వచ్చినప్పుడు వాళ్ళు స్కూల్ మానేసుకొని అక్కడ ఉండి పొద్దున ప్రసాదము వాళ్ళే చేయాలి, కొబ్బరికాయ కొట్టడము వాళ్ళే అనమాట. ఇక వాళ్ళ ఇంటోళ్ళు వచ్చి అందరూ కొబ్బరికాయ కొట్టి వాళ్ళకు వచ్చిన పూజ ఎవరికి వచ్చిన పూజ వాళ్ళు చేసేసుకొని బయట అలుకు అల్లి ముగ్గులు వేయడము వాళ్ళ వంతే. ఇక రోజు మొత్తం వాళ్ళే ఉంటారనమాట అక్కడ. ఇక ఈ పదకొండు పన్నెండు మంది కలిసి పెట్టుకుంటారు కదా వినాయకుడు, ఆ వినాయకుడిని దగ్గరనే పడుకోవాలి. వెనకాల ఒకటి రూమ్ లాగా తయారు చేసుకొని వీళ్ళే ఇక క్లాత్ తోటి అంతా క్లాత్ తోటి రేకులతోటి అట్లా రేకులు వేసి వినాయకుడికి అట్లా పెట్టుకొని వెనక సైడ్ వీళ్ళు పడుకునేటోళ్ళు అక్కడనే. ఇక వాళ్ళు పదకొండు పన్నెండు రోజులు అక్కడనే ఇక వాళ్ళది మొత్తము అలా ఉండేదన్నమాట చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడంటే పంతులు రావడము పూజలు చేయడం అట్లా ఉండేది, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే అసలు అట్లా ఉండేది కాదు. ఎవరి వంతు వచ్చినప్పుడు వాళ్ళు స్కూల్ మానేసుకొని ఉండాలి. మేము కూడా స్కూల్ నుంచి రాగానే అక్కడనే తిరగడం. ఇక ఊర్లో ఎవరెవరు ఎక్కడ వినాయకుడు పెట్టిండ్రు అంటే అన్నదానం చేస్తారన్నమాట. వీళ్ళ ఫా అంటే వీళ్ళకున్న మనీని బట్టి ఎంత కలెక్ట్ అయిందో చందాన్ని బట్టి అన్నదానం చేస్తారు ఒకరోజు. ఇక ఆ అన్నదానం రోజైతే ఎవరిని పిలవడం లేదు మళ్ళీ వంటలకు కూడా. ఇప్పుడు వీళ్ళు వినాయకుడిని పెట్టిన పేరెంట్స్ ఉంటారు కదా అండి, పేరెంట్స్ ఆడకట్టలు అంతా కలిసి వంటలు చేయడము, అందరు తినడము, దేవుడికి పెట్టడము. ఇక ఎవరైనా వస్తే ఇంకా వేరే వాళ్ళు వేరే ఆడకట్టు వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి అన్నం పెట్టడం ఇలా ఉండేది. అసలు ఎంత బాగుండేదో చిన్నప్పుడు, అసలు కల్మషం లేకుండా ఎంత బాగా అందరు కలిసి ఉండేటోళ్ళు. ఆడకట్టులో మొత్తం ఆడకట్టుకు వినాయకుడు పెడితే మొత్తం ఇంట్లో వినాయకుడు పెట్టినట్టు ఫీల్ అయ్యేటోళ్ళండి. అంత బాగుండేది అసలు. నాన్ వెజ్ తినకపోవడము, అసలు ఎవ్వరు నాన్ వెజ్ తినకపోయేది. అసలు ఎంత ఆ రోజులు గుర్తొస్తే అసలు అట్లా ఉండాలిరా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇప్పుడు మనం పెరిగిన కొద్దీ తెలివిలు ఎక్కువవుతున్నాయి కదా, అందుకని ఒకళ్ళదొకళ్ళు మాట్లాడుకోవట్లేదు అనమాట. అప్పుడైతే అసలు మాట్లాడుకోవడం ఏంది, ఎవరికైనా ఆపద వచ్చిందంటే అందరు పోయి మాట్లాడించేది. కానీ ఇప్పుడు అసలు పట్టించుకోవట్లేరు ఎవరైనా. మనము పక్కన వాళ్ళు గొడవ పడ్డా కూడా వెళ్ళి ఆపేతందుకు కూడా లేదు ఇప్పుడైతే, అట్లా తయారైపోయింది. ఆ రోజులు అసలు ఎంత బాగుండే. మా పిల్లలైతే అవన్నీ చాలా మిస్ అవుతున్నారండి. నాకైతే చాలా అనిపిస్తుంది, మా పిల్లలు అట్లాంటి వాతావరణంలో పెరగట్లేరు. ఇవి మేము ఉండేది కూడా ఇప్పుడు మే పెద్ద సిటీ ఏం కాదు, పల్లెటూరే ఇక్కడ. కానీ ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నాం. ఇక బయటకు వెళ్ళి అందరం ఒకళ్ళు ఒకళ్ళు కలిసి మాట్లాడుకోవడం ఇవన్నీ ఏం లేదనమాట. మన తెలుగు వాళ్ళ పండగలన్నీ ఎట్లుంటాయంటే ఒక గెట్ టుగెదర్ లాగా ఉంటాయి అన్నమాట. వరలక్ష్మి వ్రతం కానీ, వినాయక చవితి కానీ, దసరా కానీ, బతుకమ్మ కానీ, ఇవన్నీ ఎట్లుంటాయంటే మనము ఎప్పుడు కలవకపోయినా కూడా పండగలకి అందరు, ఇప్పుడు వినాయక చవితి అనగానే ఎక్కడెక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరు, బాయ్స్ అందరు వచ్చి అక్కడ వినాయకుడిని పెట్టి ఒక తొమ్మిది పది రోజులు మాట్లాడుకోవడము, ముచ్చట్లు పెట్టడము, అన్ని విషయాలు షేర్ చేసుకోవడం అట్లుంటుంది. బతుకమ్మ అనగానే మనం బతుకమ్మని చేసుకొని వెళ్ళి అందరం బతుకమ్మ ఆడడము, మాట్లాడుకోవడం అట్లా. వరలక్ష్మి వ్రతం అనగానే కూడా వాయినాల కోసం అన్నా కానీ అందరు మన ఇంటికి వస్తారు కదా, అప్పుడు చాలాసేపు మాట్లాడుకుంటాం. అట్లా గెట్ టుగెదర్లా ఉంటాయి మన పండగలన్నీ కూడా. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మా పూజనైతే మేమైతే ఇట్లా చేసేసుకున్నాం అనమాట. మాటల్లో పడి పూజ ఎలా చేసినానో కూడా చెప్పడం మర్చిపోయినా అండి. ఇక పీట వేసుకొని దానిపైన అయితే మా బుజ్జి వినాయకుడిని అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ముందు రోజు నాకు మట్టి వినాయకుడిని చేసేసరికి ఒక two and half hours three hours time పట్టింది. మాల అల్లుకోవడం మర్చిపోయినా దేవుడికి. మాలనైతే అల్లేసి దేవుడికి పెట్టేసుకొని మ మనము వినాయకుడు అనగానే మండపము అవన్నీ ఉంటాయి కదా, అందుకని మండప పందిర్లాగా వేయడానికని రెండు అరిటాకులు అయితే వేసుకున్నాము. అసలు ఎంత బాగున్నాడో కదా వినాయకుడు, నాకైతే భలే నచ్చిందనమాట. ఇక నేను చేసిన ప్రసాదాలు, ఫ్రూట్స్, దోసకాయ, దోసపండు, ఫ్రూ బుక్స్ బుక్స్ మెయిన్ అన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఏ సబ్జెక్ట్ అయితే హార్డ్ ఉందో ఆ సబ్జెక్ట్ తీసుకొచ్చి వినాయకుడి దగ్గర పెట్టేసి, నేను చదవకపోయినా కూడా నాకు మార్క్స్ రావాలి అని మొక్కుకునేటోళ్ళం. లేకపోతే నేను చదివినవి మాత్రం ఎగ్జామ్స్లో రావాలి దేవుడా, వేరే క్వశ్చన్స్ రావద్దు అని మొక్కుకునేటోళ్ళము. అట్లుండేది చిన్నగా ఉన్నప్పుడైతే. నేనైతే ఏ సబ్జెక్టు మ్యాథ్స్ ఒకటి, మ్యాథ్స్ కాదు సారీ హిందీ, హిందీ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి ఎప్పుడు పెట్టేదాన్ని అనమాట వినాయకుడి దగ్గర. ప్లీజ్ దేవుడా, నాకు ఎన్నిసార్లు చదివినా హిందీ అసలు రాదు అని చెప్పేసి అట్లా మొక్కుకొని పెట్టేదాన్ని. ఇప్పుడు మా పిల్లలు కూడా పెట్టుకుంటున్నారు బుక్స్ అయితే. ఇక మా పూజ కంప్లీట్ అయ్యి అన్ సాష్టాంగ నమస్కారం చేసుకొని గుంజీలు కూడా తీసేసినాము. గుంజీలు తీసేసుకొని ఏమన్నా తప్పులు ఉంటే పూజలో క్షమించు స్వామి, మేము ఏ పని చేసినా మాకు అన్నిట్లలో విఘ్నాలు లేకుండా అన్ని పనులు సక్సెస్ అయ్యేటట్టు చూడు అయ్యా అని మొక్కుకొని పూజనైతే చేసేసుకున్నాము. కంకణాలు కట్టుకోవడం అయితే మర్చిపోయినాం అనమాట. అందుకని కూర్చొని దేవుడి దగ్గర దేవుడికి చెప్పుకుంటూ కంకణాలు అయితే కట్టుకుంటున్నాము. మా పిల్లలకు కొంచెం బుద్ధినియ్యు, ఈ పిల్లకు బాగా మొండి చేస్తున్నారు అని చెప్పేసి దేవుడికి చెప్తా ఉంటే మా పిల్లలు కూడా మొక్కుతూ ఉన్నారు దేవుడికి అయితే. వాళ్ళు కూడా లడ్డు తినిపించిండ్రు వినాయకుడు, బుజ్జిగా వినాయకుడికి లడ్డు తినిపించేసి ఆ లడ్డు మళ్ళీ వాళ్ళు తింటే వినాయకుడికి ఉన్న బుద్ధి వాళ్ళకి వస్తుంది అనమాట. అట్లా లడ్డు తినిపించి మనం అంతా ప్రసాదాలు పెట్టినప్పుడు మరి వాటర్ పెట్టాలి కదా దేవుడికి అని పెట్టి చెప్పేసి వాటర్ కూడా తాగిపించేసిండ్రు. మేమైతే కంకణాలు కట్టేసుకొని మా పూజనైతే ఇలా కంప్లీట్ చేసేసుకొని అరటాకులో భోజనం అయితే చేసేసినాము. ఆ రోజు పండగ అంటే ఇలా ఉండాలి అని ఇలా పండగనైతే చేసేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. పండగ రోజు కూడా మా ఆయనకైతే డ్యూటీ ఉందనమాట. దానికోసం అయితే కొంచెం హడావిడిగానే ఉంది నాకు పొద్దున్న నుంచి. ఆయనకు డ్యూటీకి టైం అయిపోతుంది మళ్ళీ అని హడావిడి హడావిడిగానే అనిపించింది. లేకపోతే ఇంకా ప్రశాంతంగా నెమ్మదిగా చేసుకునేదాన్ని. ప్రసాదాలు ఒక ఐదు రకాలన్నా చేసేదాన్ని. కానీ ఇక టైం లేదు, ఆయన డ్యూటీకి వెళ్ళాలి కదా అని చెప్పేసి నేనైతే ఆ రోజు ఒక మూడు రకాలు చేసేసుకున్నా. పండగ అయినా కూడా తప్పదు, ఇక ఫోన్ వస్తే వెళ్ళాల్సిందే అనమాట డ్యూటీకి. ఆ రోజైతే మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్షం పడుతూనే ఉందండి, అసలు ఆగనే ఆగట్లేదు. మా పిల్లలు అంటున్నారు వాళ్ళ అమ్మ నాన్న అందరు దేవతలు వచ్చి వినాయకుడికి అక్షింతలు వేస్తున్నారు, అందుకే వర్షం పడుతుంది అని అంటున్నారు అనమాట. పిల్లలు అలానే ఆలోచిస్తారు కదా, అలా అలానే ఉండాలి అసలు. మనం పెద్ద అయిన తర్వాత కూడా అలానే ఆలోచించాలి. అట్లా అట్లనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. కల్మషం లేకుండా ఉంటేనే మనకు మంచి జరుగుతుంది. మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తే మనకు పాజిటివ్గానే జరుగుతుంది అని అనిపిస్తుంది నాకైతే. ఇక్కడనైతే ఇక కంకణాలు కట్టేసుకొని మంచిగా దేవుడికి అన్నీ చెప్పేసుకున్నాము. చెప్పేసుకున్న తర్వాత ఇక మా పెద్దోడు ఆల్రెడీ తినేసిండు, నేనే కొంచెం లేటు. ఇక మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేం కదా, ఒక టీ తాగినా నేనైతే, మా ఆయన టీ తాగిండు. మా పిల్లలైతే ఏమీ తినలేరు, ఇక అందుకని ప్రసాదాలు అయితే తింటున్నారు. ప్రసాదాలు అనగానే మనమే తినడం కాకుండా మన ముందు వాళ్ళకు మన పక్కన వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా, అందుకని మా ముందు వాళ్ళు మాకు ఇచ్చిండ్రు, మేము వాళ్ళకి ఇచ్చినాం. ముగ్గు పొద్దున్నుండి చూపించలేను అని చెప్పేసి సాయంత్రం ముగ్గు చూపిస్తున్నా చూడండి. మనము వినాయక చవితికి ఇట్లనే వేసుకుంటారు, పక్కకి వేసినా కదా నేను ఉండ్రాళ్ళలాగా అట్లనే వేసుకుంటారు అనమాట ఇళ్ళన్నీ. నేనైతే ముగ్గు దగ్గర వేసేసుకున్నాను. ఇక ముగ్గు అయితే ఈవినింగ్ చూపించేసిన కదా. కొద్దిసేపు అట్లా రెస్ట్ తీసుకొని లేచి స్నానం చేసి ఈవినింగ్ కూడా దీపారాధన చేసేసుకున్నాను అనమాట. మా ఇంటి వినాయక చవితి ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా, అంతవరకు సెలవు.